హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి మా ఇంట్లో మేము సెలబ్రేట్ చేసుకున్న చిన్న బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ, పెత్ర అమావాస్య రోజు చేసుకుంటాం కదండి, ఆ ఎంగిలి పూల బతుకమ్మ అనమాట ఇవాళ. సో ఏంటంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, చాలా డిస్టర్బెన్స్ ఉందన్నమాట అక్కడ. సో అందుకని చెప్పేసి పేర్చేటప్పుడు వీడియో తీయలేదండి. సో లాస్ట్ ఇయర్ వీడియో ఉంటుంది కదా అని చెప్పేసి పేర్చేటప్పుడు వీడియో తీయలేదు. యాక్చువల్లీ ఏంటంటే ఇది చిన్న బతుకమ్మ అంటే వాళ్ళ సిబ్బిలో పేరుస్తామన్నమాట చిన్న బతుకమ్మని. సో ఇది ఒకటి ఈ బతుకమ్మ, ఇంకోటి దానికంటే చిన్న బతుకమ్మ ప్లేట్లో పేర్చాను అనమాట. సో ఇవాళ పువ్వులు ఏం తీసుకురాలేదండి, బయట దొరికిన పువ్వు చెట్లకు ఉన్న పూలు అనేది తెంపుకొచ్చాను అనమాట. సో ఇది వచ్చేసి మా రామ్నగర్లో అత్తమ్మనైతే అత్తమ్మ దగ్గర అన్ని సఫిషియెంట్గా ఉంటాయండి. అత్తమ్మ దగ్గర బతుకమ్మ పువ్వు ఉంది, అలాగే బంతి పూలు కూడా కొనుక్కొచ్చుకున్నారు అత్తమ్మ, బంతి పూలు, చేమంతి పూలు. యాక్చువల్లీ తామర పువ్వు అండి, మొత్తం పెటల్స్ అన్నీ ఊడిపోయి ఉన్నాయన్నమాట. సో వాటిని ఒక పుల్ల ఆధారంతో సెట్ చేసి పెట్టాను. ఇదిగోండి మా అమ్మవారు అంటాను, మా అత్తమ్మ వారి పూజ రూమ్ అండి. ఎంత బాగుంటుందో చూసిండ్రా. అమ్మవార్లు అయితే ఇట్లా ఉట్టి పడుతుంటారు. సో చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆ చైర్లో కూర్చుంది దుర్గాదేవి అనమాట. సో ఇది నవరాత్రుల్లో పెద్ద అమ్మవారి దగ్గరికి వెళ్తుంది అనమాట. ఇదిగోండి అత్తమ్మ వాళ్ళ పూజ రూమ్ అనమాట. సో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా పేరవడం నేను తీయడం వీలు కాలేదండి. అసలు ఎంత హీట్ ఉందంటే టెంపరేచరు మస్తు హీట్ ఉందండి. హెవీగా సమ్మర్ని మించిపోయింది టెంపరేచరు. సో ఆ టెంపరేచర్లో అసలు ఏం తీద్దాము అన్నంత విసుగు వచ్చేసింది వీడియో కూడా, అంత ఇది అనిపించింది. సో అందుకని మేకింగ్ వీడియో అక్కడ తీయలేదు, ఇక్కడ తీయలేదు అనమాట. సో మొత్తం బతుకమ్మలు అయిపోయిన తర్వాత ఇలా ఉందండి. మా అత్తమ్మది నాకు బాగా నచ్చిందండి. ఇదేంటంటే నాది, నేను ఉన్న పూలతోనే పేర్చాను అనమాట. కింద సత్యనారాయణ స్వామి ఆకులు వేసి పేర్చాను అనమాట. గౌరమ్మ మటుకు మా ఎవరు ఫోర్త్ ఫ్లోరు కిరణ్ కొనుక్కొచ్చాడంట, కిరణ్ ఇస్తే తీసుకున్నాను అనమాట. సో కంటిన్యూ ఏంటంటే బతుకమ్మ ఆడిన వీడియో కూడా పెట్టాను, చూడండి.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు, ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. సో పొద్దున బతుకమ్మ పేర్చుకున్నాను. సో ఇప్పుడు ఈవినింగ్ 6 అవుతుంది. సో ఇది మా పూజ రూమ్ అండి. మా అమ్మవారిని కూర్చోబెట్టేసుకున్నాను నిన్న. సో ఇదిగోండి మా దుర్గమ్మ రెడీ దసరా నవరాత్రులకు. ఎలా ఉందండి మా అమ్మవారు?
కొత్త డ్రెస్, కొత్త నెక్లెస్. ఇది మా అమ్మవారి అవుట్ఫిట్. అఖండ దీపం ఇంకా పెట్టుకోలేదు, సో రేపు పెట్టుకుంటున్నాను. సో రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుండి నా ఫాస్టింగ్ స్టార్ట్. ఇవాళ నైట్ 12 o'clock నుంచి ఇక అమ్మవారి ధ్యానంలో, అమ్మవారి సన్నిధానంలో రేపటి నుంచి అఖండ దీపము. సో నాది వాటర్ ఫాస్టింగ్ అనమాట. సో ఇవాళ వచ్చేసి చిన్న బతుకమ్మ సెలబ్రేషన్స్ మా అపార్ట్మెంట్లో చాలా ఘనంగా జరుగుతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే కింద వాకిలి కడిగి ముగ్గులేశారు. సో పువ్వులు ఏం లేవండి, ఉన్న పూలతో అడ్జస్ట్ చేసుకొని చేసుకున్న బతుకమ్మ ఈసారి. ఏం ఒక్క రూపాయి కూడా పెట్టుకోలేదు అనమాట. ఇంటి ముందర తీసుకొచ్చిన పెట్టాను. బై గాడ్ గ్రేస్ గౌరమ్మ దొరికింది. సో ఈసారి నేను ఈ గౌరమ్మ కూడా చేశానండి. అత్తమ్మ చేయమన్నారు, ఇదేంటి పసుపు గౌరమ్మ. సో అత్తమ్మ చెప్తే చేశాను, నేను ఎప్పుడు చేయను. బట్ ఇదేంటి ఇదిగోండి పసుపు గౌరమ్మ. ఈసారి మా అత్తమ్మ చెయ్యు అంటే చేశాను అనమాట. సో ఇది పసుపు గౌరమ్మ, ఇది గుమ్మడి పువ్వు గౌరమ్మ. సో ఇదండి నా బతుకమ్మ ఎలా ఉందండి. అలాగే ఇది నా పూజ రూము ఎలా ఉందో కూడా చెప్పండి. నవరాత్రులకు అందరు అమ్మవార్లను సెట్ చేశాను, అందరికీ కొత్త డ్రెస్సులు, కొత్త జ్యువెలరీ అన్నమాట. సో మా అమ్మవారికి ఈసారి గాజులు కొందాం కొనలేదు. సో రేపు కొంటాను అమ్మవారికి బ్యాంగిల్స్. సో ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసుకొని కింద బతుకమ్మను పెట్టేసుకొని ఆడుకోవడం అనమాట.
ఆహా, వాళ్ళు పాట పాడతారట. పాట పాడుతుండ్రు కదా. ఎవరు ఎక్కడ పాట పాడేది? వీళ్ళే అందరు పాడుతుండ్రు. ఎవరు? ఆహా, కిరణ్ వాళ్ళ వైఫ్. కిరణ్ వాళ్ళ వైఫ్ పాడుతుండ్రు.
ఈ పాటలు మంచి బతుకమ్మకి.
ఉమ్,
కొన్ని పాటలు భలే ఉంటాయి బతుకమ్మ పాటలు అయినా.
ఉమ్.
ఏ నిన్ను హలో, ఏడున్నావు? పోయావా కిందికి? కిందికి హైదరాబాద్. నువ్వు చేయవనా? నిన్ను ముచ్చట చెప్పకు నాకు. అందుకు ఏం లేదు. నువ్వు ఆడుకో, నువ్వు ఆడుకో, నేను తీస్తా. ముచ్చట చెప్పకు.
మల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాధల్లో బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాధల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాధల్లో బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాధల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాధల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాధల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. బాధల్లో బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో. కష్టాల్లో బతుకమ్మ నాగమల్లెలో కన్నీరు తుడిచింది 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 తీగ మల్లెలో. కష్టాల్లో బతుకమ్మ.
ఉయ్యాలో కొంగు బంగారపు ఉయ్యాలో, ఈ చీరలున్నాయా ఉయ్యాలో, గొప్పగా శాలలు ఉయ్యాలో, నేతినారి చీర ఉయ్యాలో, దిగనే ఆ చీర ఉయ్యాలో, దివిటి పోయిన ఉయ్యాలో, అంచునంతా చూసే ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో, పట్నంబు పోతినే ఉయ్యాలో, పట్నంబు పారినే ఉయ్యాలో, కొంగు బంగారమే ఉయ్యాలో, కొంగు బంగారపు ఉయ్యాలో, ఈ చీరలున్నాయా ఉయ్యాలో, గొప్పగా శాలలు ఉయ్యాలో, నేతినారి చీర ఉయ్యాలో, దిగనే ఆ చీర ఉయ్యాలో, దివిటి పోయిన ఉయ్యాలో.
చందమామ ఒక జాములాయ చందమామ,
ఒకేసి పువ్వేసి చందమామ, ఒక జాములాయ చందమామ,
శివుడచ్చే వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ,
శివుడచ్చే వేళాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ,
శివునికి శ్రీగద్దె చందమామ, నాకు సారె గద్దె చందమామ,
శివునికి శ్రీగద్దె చందమామ, నాకు సరగద్దె చందమామ,
రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ,
రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ,
శివుడచ్చే వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ,
శివుడచ్చే వేళాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ,
శివునికి శ్రీగద్దె చందమామ, నాకు సారె గద్దె
గ్రూప్లో పెట్టిన.
శివునికి శ్రీగద్దె చందమామ, నాకు సరగద్దె చందమామ,
మూడేసి పువ్వేసి చందమామ, మూడు జాములాయ చందమామ,
మూడేసి పువ్వేసి చందమామ, మూడు జాములాయ చందమామ,
శివుడచ్చే వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ,
శివుడచ్చే వేళాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ,
శివునికి శ్రీగద్దె చందమామ, నాకు సారె గద్దె చందమామ.
గద్దె చందమామ, నాకు సరగద్దె చందమామ.
తీసుకో.
ఇంకా చెప్పు.
సో మొత్తం బతుకమ్మ అయిపోయిన తర్వాత, ఆడిన తర్వాత మా హనుమాన్ టెంపుల్లో ఇలా మొత్తం మా ఏరియా అందరూ ఇలా పెట్టారనమాట బతుకమ్మల్ని.
సో అయిపోయిందండి ఇవాళ మా చిన్న బతుకమ్మ. టైం 9:30 అవుతుంది. ఇవాళ తొందరగా స్టార్ట్ చేసాం 6:30కి. సో నిమజ్జనం కూడా మా హనుమాన్ టెంపుల్లో చేసాము. అంటే నిమజ్జనం వాటర్లో కాదు, అక్కడ పక్కన గద్దె మీద పెట్టి వచ్చామన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.
ఇంక ఇవాళ స్పెషల్ ఏంటంటే మేమందరం ఆడి అలసిపోయినాము, అందరికీ దాహం వేస్తుంది. చెప్పాను కదా టెంపరేచర్ హెవీ ఉందని చెప్పేసి. సో అక్కడ అందరూ అంటే మేము ఆడుతూ ఉంటే జెంట్స్ కూడా పక్కకు ఉన్నారనమాట. సో వాళ్ళు డీజే సెట్ చేయడం అలా చేస్తున్నారు. సో అప్పుడే వాళ్ళు కూల్ డ్రింక్స్ తెప్పించారనమాట, Limca, Thums Up and Sprite. So మా కిరణ్ సర్వ్ చేస్తున్నాడు అందరికీ. ఇది ఒకటి చాలా హెల్ప్ఫుల్ అనిపించిందండి, ఎందుకంటే నోరు ఎండిపోయింది మొత్తానికి. పిల్లలకి చిప్స్ ప్యాకెట్స్ కూడా అండి. ఇవాళ మా బతుకమ్మ స్పెషల్ ఏంటి అంటే మెయిన్ మా పుష్ప సాంగ్స్ పాడుతూ ఉంటే మేము ఆడామన్నమాట. అంటే చప్పట్లతో నిజంగా చాలా బాగా అనిపించిందండి. ప్రతిసారి అలా సాంగ్స్ పెట్టుకోకుండా ఇలా పాడుతూ ఆడామన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.